ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాషాఢ నక్షత్రము 1 పాదం అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశి వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా ఏదైనా కూడా సాధించే సత్తా అనేది ఇలా జాతకంలో ఎక్కువగా ఉంది. కాబట్టి ఇలా మీద లేనిపోయిన దిష్టి ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. మరి వీళ్ళకి సమస్యలు ఎక్కువగా ఎదురవుతుంటాయి. కుటుంబ సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, రాజకీయ సమస్యలు కానీ, చేసే పనిలో, దుకాణంలో కానీ, బిజినెస్లో కానీ, వ్యాపారంలో కానీ కొన్ని సమస్యలు, కొన్ని ఆటంకాలు, కొన్ని వచ్చే మార్గాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఇలా జాతకంలో చూసుకుంటే విద్యారంగంలో మంచి చదువు, మంచి విద్య, మంచి తెలివితేటలు, ఆలోచనలు చాలా బాగున్నాయి. మరి విదేశాల ప్రయాణాలు చాలా వరకు బాగుంది. విదేశాలలో ఒక పెద్దగా స్థాయిగా నిలబడిపోయి, అక్కడ నిలబడిపోయి అనుకున్న విద్య, చేసే కార్యక్రమాలు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న ప్లానింగు, చేసే కార్యక్రమాలు చేతి కాడికి వస్తుంటాయి, చేజారిపోతుంది. ఎవరు నమ్ముతారో ఆ నమ్మిన వాళ్ళ నుంచి వీళ్ళకి నష్టాలు రాబోతుంటాయి. ఏది కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం నుంచి కొంచెం లేనిపోయిన గ్రహాలు కొన్ని ఎదురవుతుంటాయి. మైండ్ తికార శుద్ధి బ్రేక్గా అయిపోతుంది. కాబట్టి వీళ్ళ మీద నుంచి ఆ శాంతం చేయించుకునేట్టుగా వీళ్ళకి జాతకంలో చాలా వరకు అభివృద్ధిగా పొందాల్సి ఉంది. కాబట్టి బంధువుమిత్రుల నుంచి కానీ, అన్నదమ్ముల నుంచి కానీ కొంచెం లేనిపోయిన సమస్యలు కొంచెం రాబోతున్నాయి. ఆ లేనిపోయిన సమస్యల వల్ల మీరు కొద్దిగా ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా, భార్యాభర్తల మధ్యలో కొంచెం మనశ్శాంతి లేకోకుండా మీరు అధోగతి కొంచెం పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారు, ఎటు పోదాం అనుకుంటున్నారు, మీరు ఆలోచించి ఆచితూచి అడిగేయండి. మీకు ఇప్పుడు ఒక కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నారు కానీ ఆ కార్యక్రమం మీకు కరెక్ట్గా సెట్ కావట్లేదు. ఆ కార్యక్రమం మీకు కరెక్ట్గా సెట్ కావాలంటే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ శాంతం కావాలి. అది శాంతం కావాలంటే నీ పేరులో పూజా బలం చేసి శాంతం చేసి మీ మీద నుంచి ఆ దోషం లేకోకుండా శ్రీ అమ్మవారు పూజా బలం చేసేసి, శ్రీరాముణ్ణి పూజా బలం చేసి, ఆ అమ్మవారు రక్షక బంధన రక్షక అనేది తాయిత యంత్రము పూజ చేసి మీకు అందజేస్తే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోషం అనేది వెళ్ళిపోతుంది. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి, యోగాన్ని బట్టి, లక్ష్మిని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది కూడా చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.